నీలో పాపం లేకపోయినా మీ తాత పితరులు చేసిన పాపాలైనా ఉంటాయి, వాటి గురించి అయినా ఒప్పుకో అన్నాడు. మన తాత పితరులు చేసిన పాపాలు కూడా కొన్నిసార్లు మన మీద ఏలుబడి చేస్తాయంట. ఎన్ని తరాల వరకు అమ్మా? 3-4 తరాల వరకు. మనం పాపం చేయకపోయినా మన తాత పితరులు చేసిన పాపాలు ఏలుబడి చేస్తాయి, మనం చేసిన పాపాలు కూడా ఏలుబడి చేస్తాయి. అలాగ ఏమైనా ఉన్నాయేమో గుర్తు చేసుకో అయ్యా. ఎవరి కాళ్ళకన్నా కీడు చేశారా? ఎవరి కాళ్ళల్లో అన్నా ఏమైనా అపాయం కలగబెట్టారా? ఎవరి కాళ్ళన్నా ఇరిచారా అంటే, మనుషుల కాళ్ళు అయితే మేము ఇరవలేదు, కానీ మా పొలంలోకి వచ్చిన ప్రతి పశువు గేదెల కాళ్ళల్లో మేకులు కొట్టామయ్యా అని ఒప్పుకున్నారంట. ఏం చేశారంట? మేకులు కొట్టారు. ఏమండి, ఒక పశువుకే హాని చేస్తే దాని శాపం పిల్లల మీదకి వచ్చిందంటే ఇంకా మనుషులకి హాని చేస్తే మన మీదకి రాదంటారా? అయితే ఇప్పుడు మనం ఆ శాపం మన మీదకి రాకుండా, అపరాధం మన మీదకి రాకుండా మనం ఏం చేయాలి చెప్పాలి, ఒప్పుకోవాలి. ఎక్కడ మన అపరాధములను పాపములను ఒప్పుకుని విడిచిపెట్టిన ఎడల దేవుని కనికరమును పొందుకుంటాం. హల్లెలూయా. నాబాలు ఇంట్లో ఉన్న మగాళ్ళందరూ బ్రతికారంట అబీగయీలు అడ్డుపడినందువలన. నీవు నేను మనము కూడా అడ్డుపడితే మన ఇంట్లో శాపగ్రస్తులు ఉన్నారా? మన పితరులు ఎవరైనా శాపగ్రస్తులు ఉన్నారా? ఎవరికైనా అన్యాయం చేస్తున్న వాళ్ళు ఉన్నారా? ఎవరైనా దుర్మార్గంగా పాపంలో నడుచున్న వాళ్ళు ఉన్నారా? వాళ్ళందరి కొరకు మనం ప్రార్థన చేయాలి. అయ్యా, మా తల్లిదండ్రులు తెలిసి తెలియక అపరాధం చేశారు, పాపం చేశారు, నేను కూడా పాపములో పుట్టాను, పాపములో పెరిగా, మా అపరాధములను మన్నించయ్యా, నీ పరిశుద్ధ రక్తమును మా పైన ప్రోక్షించి ఈ శాపాలన్నీ కొట్టివేయని మనం దేవుని సన్నిధిలో అడిగిన ఎడల ప్రతి శాపాన్ని కొట్టివేస్తాడు యేసయ్య. చప్పట్లు కొడదామా? క్షేమాన్ని ఇస్తాడు. అబీగయీలు గర్భఫలాన్ని ఆశీర్వదించాడు. అబీగయీలు గర్భములో నుండి రాజులను పుట్టించాడు దేవుడు. చప్పట్లు కొడదాం. హల్లెలూయా.